అసలు శీతల గాలి అంటేనే చల్లందే అని. మళ్ళీ చల్లని శీతల గాలి ఏమిటి? నీ పైత్యం కాబట్టి. నీ అంటే ఎవడు చెప్పాడు వాడు? సరదాకి నాన్న. ముగ్గురు పిల్లలు బాగా వినాలి. ముగ్గురు పిల్లలు ఈ ఊరి నుంచి ఆ ఊరికి వెళ్ళాలి, మధ్యలోనేమో పడవ ఎక్కాలి. కానీ ఆ ముగ్గురు ఎవరు? బెగ్గర్స్. బెగ్గర్స్ అంటే ఎవరు? అడుగు ఆ పోకిరి సినిమాలో అలీ బె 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 అంటాడు కదా, గుర్తొచ్చింది అడిగి? ఇప్పుడు బాగా గుర్తొచ్చింది. సరదాగా వినండి, మధ్యలో మాట్లాడకండి. నన్ను మాట్లాడే వెళ్ళిపోండి, లిఫ్ట్ పక్కనే ఉంది ప్లీజ్. మళ్ళీ డిస్టర్బెన్స్ చేయకూడదు.
లిఫ్ట్ అయిపోయింది, లిఫ్ట్ అయిపోయింది.
అది ఇక్కడ షిఫ్ట్ అయిపోండి, లిఫ్ట్ ఎక్కి. డిస్టర్బ్ చేసేవాళ్ళు నాకు అసలు నచ్చదు. మొన్నక్కడో ఏదో సభలో ఎవడో మాట్లాడుతున్నాడు, బాబు మైక్ పెట్టుకుని పోను నువ్వు చెప్పున్నానా అని ఇచ్చేస్తాను. నేనే మాట్లాడాలి, నాకేం నియమం లేదు, ఎవడు మాట్లాడినా వల్ల ఒకడే మాట్లాడాలి, అది నేనైనా ఇంకోడే. ఈ ముగ్గురు అవతల పక్కకి వెళ్ళాలి. అంటే వెళ్ళాలంటే వీళ్ళకేమో ప్రాబ్లం, ఈత రాదు, పడవ ఎక్కాలి, పడవడికి ఇద్దాం డబ్బులు లేవు, ఎలా మరి? అందుకని వీళ్ళు ముగ్గురు, అన్నా అన్న ఆ పక్కన ఊళ్ళో భోజనాలు పెడుతున్నారన్నా, పెళ్ళన్నా, మమ్మల్ని అక్కడ దింపన్నా అన్నాడు. ఎందుకు దింపాలరా మిమ్మల్ని? డబ్బులు లేవు, డబ్బులు లేకపోతే దింపడం అన్నాడు. వాళ్ళు బతిమాలేరు. అయితే ఒక కండిషన్ మీద తీసుకెళ్తా అన్నాడు. వీళ్ళ ముగ్గురికి ఒక ప్రాబ్లం ఉంది. కథ వింటే నవ్వుతారు సార్, మీరు కూడా ఎంజాయ్ చేయండి సార్. ఊరికి ఎంజాయ్ మా చిన్నప్పుడు కదా.
ఎన్ని ఎన్ని సైకిల్స్ లెక్కేస్తారు.
ఆహా సైకిల్, ఓకే ఓకే, మేము పడవల దగ్గర ఉన్నాం, నేను సైకిల్ దగ్గర ఉన్నా. వీళ్ళు ముగ్గురు మూడు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒకడికేమో ఎప్పుడు చీవిడి ఇలా కారుతుంటుంది. మీరు కథలో ట్విస్ట్ అదే. రెండో వాడికి ఇదిగో ఎప్పుడు చూడండి ఎలా చూడండి, ఎప్పుడు చూసినా గోక్కుంటాడు. వాడికి దురదల ప్రాబ్లం, ఇది ఈ చలివిడి ప్రాబ్లం. మూడో వాడికి ఆడు కళ్ళు, ఓహో ఇది మర్చిపోయింది దీన్ని, అందుకే దీని కోపం వచ్చింది, నన్ను పట్టించుకోలేదు. ఈ మూడో వాడికి కళ్ళు ప్రాబ్లం. అవి కళ్ళ దగ్గర నుసువులు అంటారు తెలుసా, చిన్న చిన్నవి, అవి ఎప్పుడూ తిరుగుతూ ఉంటాయి.
The Bluetooth device is ready to pair.
వీడు అలాగే అలాగే వాడు ఇలా అనుకుంటూ ఉంటాడు. ఈ పడవడు అన్నాడు, మీరు డబ్బులు ఇవ్వట్లేదు కాబట్టి మీరు నేను చెప్పినట్టు చెయ్యాలి, లేకపోతే మధ్య ముంచేస్తాను. ఏంటది? ఈ దురదొచ్చినాడు ఇలా గోక్కోకూడదు, ఈ కళ్ళ నుసుకుంటే ఇలా అనుకోకూడదు, ఈ చీవుడు అనుకోకూడదు, అనుకున్నారా ముంచేస్తా అన్నాడు. వీళ్ళకేమో ఆ పక్కకి వెళ్ళాలి, భోజనాలు చేయాలని కోరిక. మరి ఏం చేయాలి ఇప్పుడు? ఈ కండిషన్ ఒప్పుకున్నారు. ఒప్పుకుని వీళ్ళు పడవలో కూర్చున్నారు. కూర్చుంటే స్వరరాగ గంగా ప్రవాహమే అని సాంగ్ ఎలా ఉంటుందో అలా వీడికి ఇలా కారిపోతుంది. వీడేమో చీదుకుంటే ఆడు తోసేస్తాడు. అందుకని ఇలా చూడండి, ఇదిగో ఏఎన్ఆర్ సినిమాలో ఏఎన్ఆర్ అంటారు చూసారా, ఇలాగ ఆ టైప్లో ఆడు బిగిసిపోతున్నాడు. కానీ గెలుక్కోవడం లేదు, ఏం చేయడం, ఆడు బిగిసి అలా కారిపోతుంది అది. ఆ రెండో వాడికి అది గోక్కోకూడదు కదా, గోక్కుని తోసేస్తాడు వాడు. ఇలా మెలికలు తిరిగిపోతున్నాడు వాడు. కరెంటు తీగ మీద పడ్డ కాకిలాగా. మూడో వాడికి ఇదన్నీ దోమలు నుసులు చిన్న చిన్న వచ్చేస్తున్నాయి అనుకుంటున్నాడు. కానీ ఆడేమో ఇలా అనుకుని చంపేస్తాడు. ఇప్పుడు చూడండి ట్విస్ట్ ఉంటుంది, దేత్తడి పోచం గుడి. ఇప్పుడు వీళ్ళు ఇలా అనుకోకూడదు, ఇలా అనుకోకూడదు కానీ మాట్లాడుకోవచ్చు కదా. వీడు అన్నాడు చీడు ముక్కోడు, ఒరే ఇప్పుడంటే ఇలా ఉన్నాం కానీ ఒకప్పుడు మా తాతగారు అడవిలోకి వెళ్ళి వేటాడేవారు ఆ జంతువుల్ని. ఆ తుపాకీ ఎంత ఉండేదో ఎలాగో తెలుసా అని, ఆ తుపాకీ ఎంత పొడుగుండేది, అలా కాల్చేసేవాడు రా. అమ్మా నా కొడక, ఈ పడవడికి ఏం అర్థం కావట్లే. అత్తారింటికి దారి సినిమాలో దర్శనం అయిపోయింది, నాకేం కనపట్లేదు, నాకేం కనపట్లేదు అన్నట్టు అయిపోయింది ఆ పరిస్థితి. ఈ రెండో వాడు కాసేపు ఆలోచించి ఆడు పడవలోనే నిలబడి, ఏంట్రా మీ తాత పెద్ద అడవిలో ఏదో పులులు వేటాడారు అంటున్నావు, మా తాతకి 200 ఎకరాల పొలం ఉంది. ఆ పొలంలో ఇదిగో వినాలి, ఆ పొలంలో ఎంతంత పొట్లకాయలు, ఎంతంత బీరకాయలు, ఎంతంత వంకాయలు, ఎంతంత టెంకాయలు. అది ఏం చేశాడు మీకు అర్థమైందా?
గోకు.
ఏరా అర్థమైందా? లాస్ట్ని అర్థమైందా? ఎరా రవి నవ్వులు నవ్వు, ఎరా అర్థమైందా? ఆడేమో చీదేసుకున్నాడు, ఈడేమో గోకేసుకున్నాడు. ఈ పడవడు ఏం జరుగుతుంది ఇక్కడ, ఏం జరుగుతుంది తెలియాలి అనుకుంటున్నాడు. మూడోవాడు కాసేపు ఆలోచించాడు, ఏం చేయాలబ్బా ఈ కళ్ళు నొసంలో అని. అది కాసేపు ఆగి అదంతా వచ్చిదే, అదంతా వచ్చిదే.
ఎలా అర్థమైందా? అర్థమైందా? ఎవరి పని వాళ్ళు చేసేసుకున్నాడు. పడవోడికి ఏం అర్థం కాల. అవతల పక్క వచ్చేసి దిగిపోయారు. ఆ తర్వాత అక్కడికి వెళ్ళిపోయి భోజనం చేశారనుకోండి. ఇంతకు విషయం ఏంటి? మనకు ఆపద వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు ఏం వాడాలి? ఏం చెప్పాడు బ్రహ్మానందం? కొంచెం వాడు అన్నాడా? మనం మొత్తం వాడేయాలి. అర్థమైందా? బుర్ర ఉందా లేదా? ఎవరన్నా తిట్టినప్పుడు ఎంతవాడి బుర్ర ఉందా లేదా అని తిడతారు కదా. జుట్టు ఉందా లేదా అని ఎవడం, జుట్టు లేకపోయినా ఏముండాలి? బుర్ర ఉండాలి. నానా ఆ బుద్ధి, ఆ బుర్ర మనకి ఎలా వస్తుందంటే శుభ్రమైన ఆలోచన కలిగి ఉండాలి, శుభ్రమైన దేహం కూడా కలిగి ఉండాలి. అందుకే నేను ఎప్పుడూ చెబుతూ ఉంటాను, స్నానం చెప్పండి, స్నానం, దానం, గానం, మా ప్రాణం ఎప్పటికీ మానం. అర్థమైందా? నీకు కూడా ఈ అమ్మాయి రేపటి స్నానం చేద్ది, చేస్తావు కదా? అమ్మ కొట్టని చప్పట్లో. ఈ అమ్మాయికి 2 గిఫ్ట్లు ఇస్తా అని చెప్పాను కదా. ఈ అమ్మాయి ఈ అందరికంటే చిన్నది ఈ పిల్లనా? ఈ అమ్మాయి కదా, పెద్ద గిఫ్ట్ ఇద్దాం, పైన ఉంది పెద్ద గిఫ్ట్ ఇద్దాం, చిన్నది కదా మరి. నాన్న అందుకని మనం అందరం కూడా శుభ్రంగా ఉండాలి. బయటేమో స్నానం ద్వారా, లోపలేమో మంత్రం ద్వారా. డబ్బులు ఏం ఖర్చు చేయలేదు. డబ్బులు ఏం ఖర్చా చెప్పండి ఒకసారి. హరే కృష్ణ. రెండు చేతులు పైకెత్తాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా గోవిందా గోవిందా. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. మీ అందరికీ తిరుమల లడ్డు, ఓకేనా? తర్వాత సారిస్తారు, నువ్వు పుచ్చుకో, రైట్. ఇప్పుడు మీ అందరికీ కార్డు అవి ఇస్తాను. ఆ కార్డు మీద ఈ మంత్రం ఉంటుంది. ఎవరికైనా చదవచ్చా? చదువు ఎవరికి వచ్చు? తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ
తెలుగు వచ్చు, తెలుగు.
ఏదో భాష. రైట్. మీరు శుభ్రంగా ఉండండి, ఎదగండి జీవితంలో. ఏమన్నా కావాలంటే అడగండి. నా నెంబర్ అది సార్ దగ్గర ఉంది. నానా మన వెనకాల ఎవరున్నారు?
ఇదే ఆన్సర్. ఎవరున్నారు? వెనకాల గోడ ఉందని చెప్పలేదు కదా. మన వెనకాల గోడ లేదు, గాడ్ ఉన్నాడు. గాడ్ అదేందనా? కాబట్టి లోపల ఉండేవాడే మన బయట కూడా ఉన్నాడు, బయట ఉండేవాడే మన అందరితోనూ ఉన్నాడు. అందుకే రోజు మంత్రం చేయి, డబ్బులు ఏం ఖర్చు ఉండదు. సైకిల్ తొక్కుతూ కూడా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఏం డబ్బులు ఖర్చా? ఇప్పుడు నేను చెప్పకుండా మీరు చెప్పగలరా? చెప్తారా? 1 2 3. హరే కృష్ణ హరే కృష్ణ. ఇప్పుడు నేను ఒకసారి చెప్తాను. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా గోవిందా. ఇప్పుడు నేను 1 2 3 అనగానే హరే కృష్ణ చెప్పారు. అందరు కార్డులు వచ్చినాయా? ఇంకెవరికైనా రాదా? చూడండి, మిగిలిన నాకు ఇచ్చేయండి నాన్న. ఇప్పుడు 1 2 3 చెప్పగానే హరే కృష్ణ చెప్పాలి. 1 2 3.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Cake కదా, బాగుందా? వండర్ఫుల్. 1 2 3.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
అది ఎలాగే పండు అరటిపండు. మళ్ళీ ఇంకొకసారి 1 2 3.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
ఇప్పుడు ఇంకొకసారి చెప్పండి. 3 సార్లు నేను ఆపకుండా 1 2 3 అనగానే 3 సార్లు చెప్పండి. ఓం చెప్పండి. 1 2 3.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna
Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Govinda Govinda Govinda. నాన్న రెండు పోసుకోండి నాన్న. ఇది అరటి పండు, కాళిదాసు గారు మన ఫ్రెండు,
కాళిదాసు గారు మన ఫ్రెండు,
అల్లరి చేస్తే తీస్తారు
అల్లరి చేస్తే తీస్తారు మన బెండు,
మన బెండు, అది వారి ఫ్రెండు. అర్థమైందా ఫ్రెండు? అదనమాట.
ఎప్పుడు
ఏం సార్ పండా కాదు, మాల వేసాను, ఇంకా చాలా ఇవ్వాల్సి ఉంటాయి, అందుకని ఇంక ఇది ఒక్కటి బాకీ పెట్టాను. ఒరే నాన్నలో మీకు ఇంకొక విశేష ప్రసాదం ఇవ్వాలి, అందుకని అరటిపండు మీరే ఇచ్చుకోండి. ఆ విశేష ప్రసాదం ఇచ్చేస్తే మీకు లడ్డు అయిపోయింది, అరటిపండు అయిపోయింది, తాడు అయిపోయింది, మెడలో ఇచ్చేసాను, ఇంకా విశేష ప్రసాదం అది ఇచ్చేస్తాను.
స్వామి నంది
ఎవరు అదే నువ్వు తీసుకోలేదా?
ఉంది కొంది మా.
ఎవరు మీ ఆయనకా? తీసుకో అమ్మా, ఎవరు వద్దన్నారు
చప్పట్లు కొట్టండి అంజమ్మకి.
అమ్మా? మీ ఆయనకి. అయ్యో అడగాలమ్మా, అడగకపోతే మా ఎలా తెలుస్తుంది? నాన్న అందరికీ అన్నీ వచ్చినాయి కదా, ఎవరికన్నా ఏదైనా కావాలంటే అడగండి, అర్థమైందా? రేపటి నుంచి కృష్ణవేణి రోజు స్నానం చేద్ది, చేస్తుందా చేయదా? Give the big hand Krishnaveni.
ఇష్టమైన అంటేనే నది. నువ్వు చేయకపోతే ఎలాగా?
నది కదా, కాదు నదే స్నానం చెబితే ఎలాగా? మీకు కావాలి డౌట్ వస్తే మా మేధాని అడగండి.
ఆ అమ్మాయికి ఒక బొట్టు బిళ్ళ కూడా ఇవ్వాలి మీరు.
మా మేధ బంగారు తల్లి రోజు స్నానం చేద్ది కదా, స్నానం చేయకుండా వాళ్ళు తింది కదా, అప్పుడప్పుడు అంతే కదా కదా, అప్పుడప్పుడు కదా, రోజు కాదుగా. స్నానం చేయకుండా తిందాం కదా. ఇక్కడ రాదా, అక్కడ మేధ. నాన్న మరొకసారి మంత్రం చెప్దాం.
ఆ అమ్మాయికి ఒక బొట్టు
హరే కృష్ణ హరే నుంచోండి చెప్తాను. అరే మీరు లడ్డూలు మీరే పంచుకోండి,
సూర్య నిలబడు.
పండ్లు మీరే పంచుకోండి, ఈ ప్రసాదం తీసుకోండి.
వచ్చి.
ఆ బ్యాగ్ లేదు అందుకని.
తెప్పించి బొట్టు బిళ్ళ మోదటి ముద్దు
గాయత్రి మీ ఇంట్లో తిలకం ఉందా?
తిలకం తెప్పించి
తిలకం తీసుకురా నాన్న.
తీసుకురామ్మ బంగారు తల్లి.
ఎవరి ఇల్లు దగ్గర ఉందో వాళ్ళు తెండి. నాన్న ఇది వ్రజధూళి, అందరూ తీసుకోండి, నోట్లో వేసుకోవాలి స్వామివారి. ఆ ప్రసాదాలు మళ్ళీ తీసుకోండి, నోట్లో వేసుకోండి. అందరు చెప్పండి బృందావన విహారీ లాలికి.
జై
బాగుందా? ఇది కృష్ణుడు పాదధూళి. బృందావన్ జై చెప్పండి అంతే. బృందావన్ ధాముకి, గిరిరాజ్ గోవర్ధన భగవానికి, గోవిందా,
జై జై
గోవింద.
కృష్ణవేణి నదికి.
జై.
కృష్ణవేణి నదికి జై. నువ్వే.
ఇప్పుడు మీరు రాకముందు పెద్ద సీన్ చేసిందండి. నది వచ్చింది సార్, నది ఇక్కడ కళ్ళలోంచి నది వచ్చింది కదా,
ఆహా.
బకెట్లు నిండినాయి.
బకెట్లు బకెట్లు నది. ఎందుకు ఏడ్చాను అసలు? నేనేమన్నా అన్నానా? అట్టయిపోయింది. స్నానం చేయమ్మా అన్నాన్ని.
నోట్లో వేసుకోండి. అందరూ చెప్పండి, హే కృష్ణ కరుణా సింధో దీనబంధో.
హే కృష్ణ కరుణా సింధు దీనబంధు.
నీకు వచ్చిందా? మర్చిపోయాడు. హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ
హే కృష్ణ కరుణా సింధు దీనబంధు జగత్పతే గోపేశ
గోపికాకాంత
గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే.
రాధాకాంత నమోస్తుతే. తప్త కాంచన
తప్త కాంచన
దామ్మా.
గౌరాంగి రాధే బృందావనేశ్వరి.
గౌరాంగి రాధే వృందావనేశ్వరి.
Very good. అమ్మ రాజేశ్వరి. వీళ్ళు అమ్మ అందరు పెట్టుకోండి.
వాళ్ళు రాజేశ్వరి అంటారు.
అంటే నేను ఏం చెప్తే చెప్తారు. చిన్నమయ్య వేయింది వేరుకో వేరతాడు అంటే వేసేయమంటారు. ఏ పేరా? గోకుల.
చక్కగా ఉంది. బొట్టు పెట్టు, నువ్వు కూడా పెట్టుకోమ్మా, నీకు ఇంకోటి పెడతారు.
అంత పెద్ద పేరే గోకుల్ అని పిలుస్తున్నారు.
బొట్టు కంపల్సరీ పెట్టుకోవాలి.
పైనుంచి ప్రాపర్ కట్టారు గోకుల్.
ఈ పిల్లలకు కూడా పెట్టు చక్కగా అందరికీ, చిన్నపిల్లలు అందరూ, మగపిల్లడైనా పెట్టుకోవచ్చు.
అంతే. ఏం పేరు? ఏం పేరు? గోకుల్. ఎంత బాగుంది గోకుల్.
పెట్టు.